Repu ashada మాసంలో వచ్చే modhati sukravaram, అదేవిధంగా panchami కూడా. panchami sukravaram కలిసి రావడం చాలా విశేషం. అందులోనూ ఆషాఢ మాసంలో మొదటి శుక్రవారం. ఇలా శుక్లపక్షంలో మొదటి పంచమినే స్కంద panchami అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ స్కంద panchami అనేది ఎంతో విశిష్టత కలిగి ఉన్నది. స్కంద panchami రోజునే కుమారస్వామి జన్మించాడు అని శాస్త్రం చెబుతుంది. ఈ స్కంద panchami రోజున కుమారస్వామిని భక్తి శ్రద్ధతో పూజిస్తే గనక ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి dabbu అనేది ఏదో ఒక రూపంలో అందుతూనే ఉంటుంది. అంతేకాకుండా ఈ panchami రోజున కేవలం ఈ మూడు వస్తువులను intiki తెచ్చుకొని ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా చేస్తే చాలు, ఎప్పుడూ కూడా ధనానికి లోటు అనేది రానే రాదు. ఈ ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో మొదటిసారిగా వచ్చిన శుక్రవారం రోజు panchami కలిసి రావడం చాలా విశేషమైన అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. మనకు ఆషాఢ మాసానికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ఆషాఢ మాసంలో వచ్చే శుక్రవారానికి మరీ ప్రత్యేకత ఉంటుంది. ఈ రోజున లక్ష్మీదేవిని, గణపతిని పూజిస్తే సకల సంపదలు కలుగుతూ ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి ప్రతి శుక్రవారం మనం పూజలు చేస్తూనే ఉంటాము. అమ్మవారి అనుగ్రహం కోసం మనం ఎన్నో పూజలు చేస్తూ, వ్రతాలు చేస్తూ, నోములు నోస్తూ ఉంటాము. అమ్మవారు ధనానికి అధిపతి. మన ఇంట్లో ఏ రోజు కూడా ధనానికి లోటు రాకూడదు అని పూజిస్తూ ఉంటాము. అదేవిధంగా సంపద అనేది మన వెంటే ఉండాలి అని మనం మా లక్ష్మీదేవిని వేడుకుంటూ ఉంటాము. మనం చేసే ప్రతి పని, చేపట్టిన ప్రతి కార్యంలో విజయసిద్ధి కలగాలి అని కోరుకుంటూ ఉంటాము. అదే క్రమంలో మనకు ఈ panchami తిథి రోజు చాలా పవిత్రమైన రోజున కేవలం ఈ మూడు వస్తువులను intiki తెచ్చి ఈ విధంగా చేస్తే ఇక మీ ఇంట్లో ఎప్పటికీ ధనానికి లోటు రాదు. మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కుమారస్వామి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందాలి అంటే ఈ స్కంద panchami రోజున మీరు కుమారస్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే గనక ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఈ స్కంద panchami రోజున మీరు లక్ష్మీదేవి కుమారస్వామి పూజలు చేస్తే గనక ఎన్ని కష్టాలు, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా వాటన్నింటి నుండి ఖచ్చితంగా బయట పడగలుగుతారు. అదేవిధంగా మీరు అమ్మవారిని కొలిచేటప్పుడు అమ్మవారికి ఎరుపు రంగు పూలు, తామర గింజలను సమర్పించాలి. తామర పువ్వులు దొరికితే ఇంకా చాలా మంచిది. ఒకవేళ తామర పూలు దొరకకపోయినా తామర గింజలను కూడా మీరు అమ్మవారి పూజలో వాడుకోవచ్చు. అదేవిధంగా ఇంట్లో ఎన్ని కష్టాలు ఉన్నా సరే అన్నింటినీ తొలగించుకోవడానికి ఈ panchami ఎంతో బాగా ఉపయోగపడుతుంది. panchami చాలా విశిష్టమైనది. ముఖ్యంగా రేపు వచ్చే శుక్రవారం రోజు శుక్ర panchami చాలా విశిష్టమైనది. ఆ రోజు ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు తీరిపోవడం ఖాయం. అదేవిధంగా చాలామంది ప్రతి ఒక్కరి ఇంట్లో ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. కొంతమందికి డబ్బు చాలానే ఉంటుంది, కానీ మనశ్శాంతి కరువైపోతూ ఉంటుంది. కుటుంబంలో ప్రేమానురాగాలు ఉండవు. వారు అనుకున్నది అనుకున్నట్టు జరగదు. వారు కోరుకున్నవారు వారిని కోరుకోరు. ఇలా రకరకాల సమస్యలతో మానవ జీవితం అనేది గడిచిపోతూ ఉంటుంది. మరి వాటన్నింటికి పరిష్కారం ఏంటి అంటే ఆ దేవతల యొక్క అనుగ్రహం ఉంటే చాలు, మనకి ఏ కష్టము ఉండదు. మనం అనుకున్నది అనుకున్నట్టు జరుగుతూ ఉంటుంది. అనుకున్నవారు అనుకున్నట్టు మనల్ని కూడా ఇష్టపడటం, అదేవిధంగా ఆర్థికంగా ఎలాంటి సమస్యలు లేకపోవటం, అవసరానికి తగినటువంటి డబ్బు ఉండటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. జీవితంలో వచ్చే ప్రతి కష్టానికి ఏదో ఒక మంచి మార్గం కూడా కనిపిస్తూ ఉంటుంది. అవన్నీ జరగాలి అంటే మన కష్టాలన్నీ తీరి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ఇంట్లో అన్యోన్యతగా ఉండి ఇంట్లో ఆర్థిక స్థితిగతులు బాగుండాలి, మెరుగుపడాలి అంటే రేపు శుక్రవారం panchami రోజున మీరు ఈ వస్తువులను ఇంటికి తెచ్చి ఇలా చేసుకోండి. మీరు అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుంది. మీరు అనుకున్న వారు అనుకున్నట్లుగా మిమ్మల్ని ఇష్టపడడం జరుగుతుంది. కుటుంబంలో సఖ్యత, ప్రేమ నిలుస్తుంది. మరి ఏం చేయాలి అంటే రేపు శుక్రవారం రోజు మీరు ఉప్పుని కొనుక్కొని రండి. మనకు శాస్త్రం ఏం చెబుతుంది అంటే మొదటిసారిగా వచ్చిన జీతంతోని ఉప్పుని కొనాలి అని చెబుతుంది. అది కూడా రాళ్ల ఉప్పు అని చెబుతుంది. అలా కొంటే మన సంపద అంతకంత పెరుగుతూ ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. ఒకవేళ మీకు రేపు సాలరీ రాలేదు అనుకోండి, మీ దగ్గర ఉన్న డబ్బులతోనైనా సరే మీరు ఉప్పుని కొనుక్కోవచ్చు. ఉప్పుని కొన్న తరువాత మీరు ఇంకా కొన్ని వస్తువులను కొనవలసి ఉంటుంది. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అదేవిధంగా బిర్యానీ ఆకుని కూడా రేపు శుక్రవారం రోజు కొనవలసి ఉంటుంది. కొన్ని బిర్యానీ ఆకులను కొనాలి. ఒకవేళ ఈ ఆకులు అదేవిధంగా ఉప్పు మీ ఇంట్లో ముందుగానే ఉంటే గనక మేము మళ్ళీ కొనాలా అంటే అవును, కొంచెం అయినా సరే మీరు మళ్ళీ ఈ వస్తువులను కొని తెచ్చుకోండి రేపు. అదేవిధంగా తెల్ల ఆవాలు కూడా. ఈ తెల్ల ఆవాలు అనేవి చాలా శక్తిని కలిగి ఉంటాయి. తెల్ల ఆవాలతో చేసే పరిహారం మహా అద్భుతంగా ఫలిస్తుంది. అయితే బిర్యానీ ఆకు, తెల్ల ఆవాలు, ఉప్పు ఈ మూడు వస్తువుల్ని కూడా ఇంటికి తెచ్చుకోవాలి. మీ ఇంట్లో ఉన్నా సరే మళ్ళీ కొంచెమైనా సరే కొని తీసుకొని రావాలి. అలా వచ్చిన తర్వాత ఆ వస్తువుల్ని మూడింటిని కూడా కొంచెం కొంచెంని తీసుకొని ఏదైనా ఒక ప్లేట్లో పెట్టండి. అంటే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పరచండి. ఆ ఎరుపు రంగు వస్త్రంలో ఒక ఐదారు బిర్యానీ ఆకులు, ఒక గుప్పెడు తెల్ల ఆవాలు, ఒక గుప్పెడు రాళ్ల ఉప్పుని ఎర్రటి వస్త్రంలో పోసి మూటలాగా కట్టండి. ఆ మూటను రాగి ప్లేటు కానీ ఇత్తడి ప్లేటు కానీ తీసుకొని ఆ ప్లేట్లో మూటను ఉంచండి. అలా ఉంచి లక్ష్మీదేవి ఫోటో ముందు ఆ మూటను పెట్టండి. తరువాత ఆ మూటకి ధూపం, దీపం, నైవేద్యాన్ని సమర్పించి కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేసి నమస్కరించుకోండి. లక్ష్మీదేవికి మీ యొక్క సమస్యలను చెప్పుకోండి. ఈ రోజు నుండి మా కష్టాలు, ఆర్థిక సమస్యలు, బాధలు అన్నీ తొలగిపోయి dabbu బాగా కలిసి రావాలి, సంపద బాగా పెరగాలి, ఎలాంటి సమస్యలు మా దరిదాపుల్లోకి కూడా రాకూడదు, ఏనాడు కూడా డబ్బుకి లోటు అనేది రాకుండా ఉండాలి అని నమస్కరించుకోండి. తరువాత ఆ మూటను అలానే రోజంతా వదిలేయండి. అంటే శుక్రవారం మొత్తం కూడా పూజ గదిలో ఆ మూటను అలానే ప్లేట్లో ఉంచండి. మరుసటి రోజు శనివారం, ఆ శనివారం రోజు మూటను తీసి మీరు ధనాన్ని దాచుకునే ప్రదేశంలో ఆ మూటను ఉంచండి. అంటే బీరువా కానీ అల్మారి కానీ అందులో మీరు డబ్బుని దాస్తూ ఉంటారు కదా, అందులో మీరు ఆ మూటను ఉంచండి. అలా ఉంచడం వల్ల మీకు సంపద అనేది బాగా వస్తుంది, dabbu ఆకర్షింపబడుతుంది, ధనానికి ఎలాంటి లోటు అనేది ఉండనే ఉండదు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.